ప్రతి భర్త తన భార్యను మహారాణిలాగా చూడకపోవచ్చు, ప్రతి తండ్రి తన బిడ్డను యువరాణిలాగా చూస్తాడు. నాన్న యొక్క ప్రేమను తెలియజేసే అద్భుతమైన వీడియో. ఒకానొక పెద్ద ఆయన తనకు జరుగుతున్న అన్యాయం గురించి ఫిర్యాదు చేయడానికి కోర్టుకు వెళ్తాడు. మీ సమస్య ఏందో, మీ వివాదం ఏందో చెప్పండి అని జడ్జి గారు ఆ పెద్ద ఆయన అడుగుతాడు. నా కొడుక్కి వ్యతిరేకంగా ఫిర్యాదు చేయడానికి వచ్చాను అని ఆ పెద్ద ఆయన సమాధానం ఇస్తాడు. ఇంతకీ నీ కొడుకు ఏం చేశాడు అని ఆశ్చర్యంగా జడ్జి గారు అడుగుతారు. నా కొడుకు నెలకు సరిపడా అవసరాలు తీర్చుకునేందుకు డబ్బులు ఇవ్వటం లేదని ఆ పెద్ద ఆయన అంటాడు. కన్న కొడుకులు తల్లిదండ్రుల యొక్క అవసరాలు తీర్చడం వారి యొక్క బాధ్యత, అది మీ హక్కు అని ఆ పెద్దానికి సపోర్ట్గా జడ్జి గారు కూడా మాట్లాడతాడు. ఈ సిటీలో నాకంటే సంపన్నులు ఎవరు లేరు, నా దగ్గర చాలా డబ్బు ఉంది, అయినా కన్న కొడుకు యొక్క సంపాదనలో తినే హక్కు నాకుంది, దీనికి మీరేమంటారని జడ్జి గారిని ఆ పెద్దాన్ని ప్రశ్నిస్తాడు. ఈ మాటలు విని జడ్జి గారు ఆశ్చర్యపోయారు. వెంటనే తన కొడుకుని కోర్టులో హాజరుపరచాల్సిందిగా పోలీసులను ఆదేశిస్తాడు. తన కొడుకు కోర్టు బోన్లో హాజరుపరచబడతాడు. ఈయన మీ నానేనా అని జడ్జి గారు అడుగుతారు. అవును మా నాన్నే అని ఆ అబ్బాయి అంటాడు. నెల నెల మీ నాన్న అవసరాలు తీర్చుకునేందుకు నీ సంపాదనలో ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి అన్నది మీ నాన్న కోరిక అని ఆ యువకుడికి జడ్జి గారు చెప్పారు. అప్పుడు ఆ అబ్బాయి అంటాడు, మా నాన్న దగ్గర లక్షల కొద్ది బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, ఎంతో డబ్బు ఉంది, ఆయనకి నా సంపాదన నా డబ్బుతో ఏం అవసరం ఉందని సంజాయిషి చెప్పుకుంటాడు. అప్పుడు ఆ తండ్రి జడ్జి గారితో ఇలా అంటాడు, జడ్జి గారు, మా అబ్బాయి తన సంపాదనలో నెలకు ఒక రూపాయి ఇస్తే చాలు, ఆ రూపాయి కూడా తన స్వహస్తాలతో ఇవ్వాలని చెప్పి జడ్జి గారిని కోరడం జరుగుతుంది ఆ పెద్ద ఆయన. అప్పుడు జడ్జి గారు, మీ షరతును నేను అంగీకరిస్తున్నాను, మీ అబ్బాయి జీవితాంతం ఒక రూపాయి తన స్వహస్తాలతో నీకు ఇవ్వాల్సిందిగా కోర్టు సమ్ముఖంగా నేను ఆదేశిస్తున్నానని జడ్జి గారు అంటారు. కోర్టు సెషన్ ముగిసింది, అందరూ వెళ్ళిపోయారు. దాని తర్వాత జడ్జి గారు ఆ పెద్ద ఆయన వద్దకు వెళ్ళి, ఇంత ధనవంతులైనప్పటికీ కొడుకు దగ్గర చేయి చాచడం ఏంది, అది కూడా ఒక్క రూపాయి కోసం చేయి చాచడం ఏందని ఆ జడ్జి గారు ఆ పెద్ద ఆయనతో ఆశ్చర్యంగా అడుగుతారు. జడ్జి గారు ఈ మాటలకు ఆ పెద్ద ఆయన ఎక్కి ఎక్కి ఏడుస్తాడు. జడ్జి గారు, మా అబ్బాయిని చూడడానికి నెలలు తరబడి వేచి ఉండాల్సి వస్తుంది, వాడి బిజినెస్ లో పడి వాడి కన్న వాళ్ళని మర్చిపోయాడు, ఎంతో బిజీగా ఉన్నాడు, మమ్మల్ని చూడడానికి కూడా రావట్లేదు, అంత బిజీ అయిపోయాడని ఆ పెద్ద ఆయన అంటాడు. కనిపించి చేసిన తన తల్లి యొక్క బాధ అంతా ఇంత కాదు, ఎప్పుడు రోజు ఏడుస్తూనే ఉంది తన కొడుకుని చూడడానికని ఆ పెద్ద ఆయన అంటాడు. ఆ ఒక్క రూపాయి తన స్వహస్తాలతో ఇవ్వాలని నేను ఎందుకు కోరానంటే, ఆ ఒక్క రూపాయి ఇవ్వడానికైనా మా వద్దకు వస్తాడు, అప్పుడు మేము అతను చూడవచ్చని ఆ పెద్ద ఆయన ఏడుస్తూ జడ్జి గారితో అంటారు. అప్పుడు జడ్జి గారు అంటారు, మీ పిల్లవాడు మిమ్మల్ని చూడడానికి కూడా రావడం లేదు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అన్న విషయం అక్కడే చెప్పుంటే అతన్ని జైలు పాలు చేసేవాను కదా అని అంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఈ మాట వినడానికి కూడా నేను సహించనని ఆ పెద్ద ఆయన అంటాడు. అంటే తండ్రి యొక్క ప్రేమ మనం చూడవచ్చు. తల్లిదండ్రుల హృదయంలో పిల్లల పట్ల ఎప్పుడూ ప్రేమ ఉంటుంది. ఈ విషయాన్ని నేటి తరం కొడుకులు గమనించాలి. ప్రపంచానికి మనల్ని పరిచయం చేసేది అమ్మ అయితే, ప్రపంచాన్ని మనకు పరిచయం చేసేది నాన్న. గెలిచినప్పుడు ఆనందంగా 10 మందికి చెప్పుకొని, నువ్వు ఓడినప్పుడు నువ్వు మళ్ళీ గెలుస్తావులే అని భుజం తట్టి నిన్ను దగ్గరకు తీసుకునే ఏకైక వ్యక్తి నాన్న మాత్రమే. ప్రతి భర్త తన భార్యని మహారాణిలాగా చూడకపోవచ్చు, కానీ ప్రతి తండ్రి తన బిడ్డని ఒక యువరాణిలాగా చూస్తాడు. జీవితంలో ఎన్నడూ మరిచిపోకూడని ఇద్దరు వ్యక్తులు, మన కోసం మన గెలుపు కోసం నిరంతరం కష్టపడే నాన్న, ప్రతి పిలుపులోనూ ప్రతి బాధలోనూ తోడైన అమ్మ. వీరిద్దరిని ఎప్పుడూ మర్చిపోకూడదు. కాబట్టి ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తండ్రి యొక్క విలువను గుర్తు చేయడం. ఎంతోమంది తల్లిదండ్రులు పట్టించుకోరు, మిమ్మల్ని కష్టపడి పెంచి ఇంత పెద్దవారుగా చేశారు. అయినప్పటికీ మీరు ఏదో మంచి ఉన్నత స్థానంలోకి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు మర్చిపోతుంటారు. కాబట్టి మనం ఎంత ఎదిగినా ఎంత సంపాదించినా తల్లిదండ్రులు కూడా కొంత సమయం ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి.